Welcome to Rathnas recipes. నేను ఈరోజు chicken curry చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ చేసింది మా నా మా నాన్న స్టైల్లో ఈ కర్రీ చికెన్. ఇప్పుడు ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా బ్యాచిలర్స్ కూడా. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. దానికి ఏమేమి మసాలా కావాలో చూసుకుందాం. ఇందులో ఫస్ట్ మిక్సీ గిన్నె తీసుకొని అందులో చెక్క, మొగ్గ, ఇలాచి, స్టార్ పువ్వు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిరియాలు బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు రెండు కలిపి వేసుకోవాలి. అది వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పచ్చివాసన పోయేటట్టు ఉడికించుకొని ఆయిల్ పైకి వస్తుంది అన్నమాట మనకి. పసుపు, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకట్ట గ్రేవీ దగ్గరకు వచ్చినప్పుడు కారం రుచికి సరిపడా వేసుకొని ధనియాల పొడి, ముందు పట్టి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసుకోవాలి అందులో. తర్వాత ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా ఆ గ్రేవీకి పట్టేటట్టు బాగా ఉడికించుకోవాలన్నమాట. అట్లా అంతా కలుపుకొని అడుగంటకుండా కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని ఆ మసాలా అంతా బాగా దగ్గర వచ్చేటట్టు ఉడికించుకోవాలి. అలా ఉడికిన దాంట్లో అట్లా దగ్గరకు వస్తుంది. అప్పుడు మనం చికెన్ ముందుగా కడిగి పెట్టుకొని పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టుకున్నది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. దగ్గరగా ఈ చికెన్కి ఆ మసాలా అంతా పట్టాలన్నమాట. అలా అయినాక నీళ్ళు పోసుకోవాలి. మన గ్రేవీ ఎంతైతే కావాలో ఆ గ్రేవీకి తగ్గట్టు నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అట్లా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా అట్లా చికెన్ ఉడికిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్క ఉడికింది లేనిది చెక్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అంతా అంత అట్లా కలుపుకున్నాక తీసుకొని ఒక పీస్ తీసుకొని చూస్తే మనకి అది కండ ఉడికిందని తెలుస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే మనకి chicken curry రెడీ. ఈ విధంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.